Dear viewers, ఈరోజు నేను మన తండ్రి అయిన దేవుడు మనకి ఏ విధంగా యేసు ప్రభువుని ఇచ్చారో, ఆయన ఎందుకు బలియాగంగా సమర్పించబడినారో దాని గురించి తెలుసుకుందాము. Dear viewers, today I just want to share how the Father has given his son Jesus to sacrifice his life for the salvation of humankind. John 3:16, యోహాన్ సువార్త 3:16లో చూసుకున్నట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఇక్కడ మనం వాక్యంలో చూసుకున్నట్లయితే, దేవుడు మనుషుల్ని, ఈ లోకాన్ని ఎంతో ప్రేమించినాడు కాబట్టి పాపమెరుగని తన కుమారుణ్ణి లోకానికి పంపించి మన కొరకు, మన పాపం కొరకు ఆయన బలియాగంగా అర్పించుకొని మనకి రక్షణ కలిగించారండి. John 3:16, "For God so loved the world that he gave his only begotten Son, that whosoever believeth in him should not perish but have an everlasting life." In this verse, we see that God has blessed us with his Son who sent in this world as Jesus Christ, who has sacrificed his life for the sake of the salvation of this world, so that we have deliverance from all the evil and sinful life. దేవుడి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడును గాక. మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఎంతో మందికి వాక్యం షేర్ చేస్తుంది. If you like my content, like and subscribe. If you like, YouTube will share this content to many more. Amen.